వచ్చే కొత్త ఏడాది నుంచి రాష్ట్రానికి మంచి భవిష్యత్తుతో పాటు అన్ని వర్గాల ప్రజలకు మంచి రోజులు రావాలి. ఉగాది పండుగ రోజు కూడా ప్రజల మధ్య గడపడం ఎంతో ఆనందంగా ఉంది. యలమంచిలి మండలం మేడపాడు గ్రామంలో మన పాలకొల్లు మన రామానాయుడు ఇంటింటి పాదయాత్ర చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు మాట్లాడారు.
రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం, రామానాయుడు గారి నాయకత్వం.
ఈ యొక్క కొత్త సంవత్సరం అంతా కూడా ప్రజలందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందోత్సాహాలతో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే ఈ సంవత్సరంలో ఈ యొక్క రాబోయేటువంటి నెలలో జరిగేటువంటి ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఒక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పరచుకునేలాగా, తద్వారా మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా ఈ ఉగాది సందర్భంగా రేపు రాబోయేటువంటి తెలుగుదేశం janasena bjp ప్రభుత్వంలో మళ్ళీ ఈ రాష్ట్రానికి ఒక రాజధాని రావాలి, ఒక పోలవరం పూర్తవ్వాలి, పరిశ్రమలు రావాలి, పారిశ్రామికవేత్తలు రావాలి, విద్య రావాలి, ఉద్యోగం రావాలి, ఆరోగ్యం రావాలి, ఉపాధి రావాలి. ఇవన్నీ కూడా తెలుగుదేశం janasena bjp తోటే సాధ్యం. కాబట్టి ఈ యొక్క కొత్త సంవత్సరంలో కొత్త ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ద్వారా ఈ ప్రజలందరూ కూడా మరి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఉగాది రోజు. మరి ఈరోజు ఉగాది రోజు కూడా ఈ మేడపాడు గ్రామంలోనే రాత్రి ఇక్కడే బస చేసి మళ్ళీ తెల్లవారుజామునే ఇంటింటికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుని వాళ్ళకి పెన్షన్ రావట్లేదని అంటే రేపు జూలై నుంచి మీకు పెన్షన్ ఇచ్చేటువంటి బాధ్యత నాది అని, ఏదైతే మాకు రేషన్ కార్డు ఆగిపోయిందని ఇక్కడే ఈ ఇంటామె చెప్తే రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత నాది, ధైర్యంగా ఉండు అమ్మ అని ఆవిడకి చెప్పడం కానీ, ఏదైతే ఇప్పుడు ఒక అవ్వ కనిపిస్తే మరి ఇప్పుడు పెరిగిపోయినటువంటి ఖర్చులకి డబ్బులు సరిపోవట్లేదని అంటే లేదమ్మా నీకు పింఛను నాలుగు వేల రూపాయలు పెంచి ఈ మూడు నెలలు కూడా ఆ వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు నీకు జూలై ఒకటవ తేదీన అందిస్తామని ఆవిడకు ఒక భరోసా ఇచ్చి, ఇప్పుడే ఒక దివ్యాంగులు కనిపిస్తే మీరు పాపం పనులు చేసుకోలేకపోతున్నారు, తల్లిదండ్రుల మీద మరి బంధువుల మీద ఆధారపడి ఉన్నారు, మీకు ఆరు వేల రూపాయలు పింఛను రేపు మన తెలుగుదేశం janasena bjp ప్రభుత్వంతో వస్తుందని పాపం ఆ దివ్యాంగుల తల్లికి చెప్తూ ఉంటే ఆ కళ్ళల్లో కనిపించేటువంటి ఆనందం. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలుగుదేశం janasena bjp నాయకులు అని అంటే ప్రజల పక్షాన ఉండేటువంటి నాయకులు. మాకు ఈవేళ పండుగ అయినా పబ్బం అయినా ప్రజలతోటే పనిచేసి ప్రజలతోటే మమేకమయ్యేటువంటి నాయకులు. అందుకే మరొక్కసారి ఈ యొక్క నూతన సంవత్సరం అంతా కూడా బాగుండాలని మరొక్కసారి మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను.